పనిచేస్తున్న ప్రభుత్వం తరపున పనిచేస్తున్న ప్రభుత్వం తరపున నిజాలు వివరించేందుకు, chandrababu బతుకేమిటో వివరించేందుకు, ప్రజల్లో బలం కానీ విశ్వసనీయత కానీ లేని chandrababu కూటమిని ఎదుర్కొనేందుకు మన సేవా సైన్యం వచ్చే రెండు నెలలు ఓ యుద్ధానికి సిద్ధం కావాలి అని అడుగుతా ఉన్నాను. ఈరోజు పేదవాడి భవిష్యత్ కోసం నిలబడడానికి మీరు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది. అబద్ధాల యోధుల్ని మట్టి కరిపించాల్సిన సమయం వచ్చింది. మీ మీదకు పదను పెట్టి మంచి చేస్తున్న ప్రభుత్వానికి అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది. పేదవాడి భవిష్యత్ మారాలంటే వారి బ్రతుకులు నేటికంటే వారి బ్రతుకులు నేటికంటే ఇంకా మెరుగు కావాలి అని అంటే మరోసారి మనందరి ప్రభుత్వాన్ని ఈ యాభై ఐదు నెలల్లో ప్రయోజనాలు అందుకున్న ప్రతి ఒక్కరూ సమర్థించాలని ఆ పేదలందరికీ కూడా వివరించాలి. ఆ ప్రతి ఇంట్లో నుంచి స్టార్ క్యాంపెయినర్లుగా అక్క చెల్లెమ్మలను, ఆ అన్నదమ్ములను, ఆ అవ్వాతాతలను, ఆ రైతన్నలను తీసుకుని రావాలి.